Audio Jungle.
Hello everyone, welcome to Family Bites. ఈరోజు ఈ వీడియోలో టమాటా పప్పుని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ టమాటా పప్పు రుచి మామూలుగా ఉండదు, మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. ఈ టేస్టీ అండ్ సింపుల్ టమాటా పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అరకప్పు దాకా కందిపప్పుని ఒక అరగంట పాటు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వలన పప్పు తొందరగా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు ఈ పప్పుని ఒక కుక్కర్లోకి వేసుకుందాము. ఇందులోకి 3 మీడియం సైజు టమాటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకుందాము. ఒక రెమ్మ కరివేపాకుని, అర టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకుందాము. ఇందులోకి 1.5 కప్పుల దాకా నీళ్ళను వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3-4 విజిల్స్ వచ్చే వరకు పప్పును మెత్తగా ఉడికించుకోవాలి. ఈ పప్పు ఉడికేలోగా ఒక రోట్లోకి 10-15 వెల్లుల్లిని వేసుకోండి. ఇందులోనే అర టీ స్పూన్ దాకా జీలకర్రను వేసుకొని ఇప్పుడు వీటిని మెత్తగా దంచుకుందాము. చూడండి, ఇలా దంచుకున్న తర్వాత ఈ వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా వాటర్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండును బాగా పిసికి ఈ చింతపండు రసాన్ని పక్కన పెట్టుకుందాము. 3 విజిల్స్ తర్వాత కుక్కర్లోని గాలి నార్మల్గా పోయాక చూస్తే చూడండి, పప్పు బాగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం దంచి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ని వేసుకుందాము. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి పప్పు గుద్దితో కానీ ఇలా మ్యాషర్తో కానీ పప్పుని బాగా మెదుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకుందాము. ఇందులోనే ఒక అరకప్పు దాకా నీళ్ళను కూడా వేసుకోవాలి. పప్పు మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇలా గంట జారుడుగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి పోపుని ప్రిపేర్ చేసుకుందాము. ఒక ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఇందులోకి అర టీ స్పూన్ దాకా ఆవాలని, అర టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. 4-5 వెల్లుల్లిని ఇలా కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. ఇందులోనే 2 ఎండుమిర్చిని, కొంచెం కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. పావు టీ స్పూన్ దాకా ఇంగువను కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్న టమాటా పప్పుని ఇందులో వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక 3-4 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా 3 నిమిషాలు మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా కొత్తిమీరను వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఒక్కసారైనా ట్రై చేసి రుచి చూడండి. మీరు ఎప్పుడు టమాటా పప్పు చేసినా ఇదే స్టైల్లో చేసుకొని తింటారు, అంత రుచిగా ఉంటుందన్నమాట. ఈ tasty tomato pappu మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.